తెలంగాణ ఉద్యమ సమయంలో నీళ్ల మీదనే మన ప్రధానమైన చర్చ జరిగింది. నీళ్లకు నాగరికతకు ఎంత దగ్గర సంబంధం ఉంటుందో, నీళ్లకు తెలంగాణ ప్రజలకు అంతకంటే దగ్గరగా వాటితో అనుబంధం ఉన్నది. ఈ నీళ్లలో జరిగిన అన్యాయమే ప్రత్యేక రాష్ట్ర పోరాటానికి పునాది పడ్డది. తెలంగాణలో ఉన్న ఎవరైనా ఏ విషయంలో అయినా ప్రధానంగా ఈరోజు ఈ సమావేశ స్థలిలో ఉన్నవాళ్ళు మిగతా విషయాలలో ఏకాభిప్రాయం ఉన్నా లేకపోయినా, భిన్నాభిప్రాయాలు ఉన్నా నీళ్ల విషయంలో మనందరికీ ఏకాభిప్రాయం ఉన్నది. తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడాలి. దానికి సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క నీటి హక్కులను కాపాడాలంటే ఒకటి సాంకేతికంగా, రెండు రాజకీయపరమైన విధానము, మూడు న్యాయపరమైన విధానం. సమయం సందర్భాన్ని బట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించి తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడాలనేది ఈ సమావేశంలో ఉన్న అందరి ఆలోచన, ముఖ్య ఉద్దేశం.